హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? క్రేజీ జ్యోష్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వీడియోని అయితే నెల్లూరు చేపల పులుసు మన స్టైల్లో చేద్దాము. అదే వీడియో. దానికోసం అయితే 3 కేజీల చేపను తీసుకోవడం జరిగిందండి. దాన్ని తీసుకొని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవడం జరిగింది. చూడండి ఎంత పెద్ద పెద్ద పీసెస్గా ఉన్నాయో. నెల్లూరు చేపల పులుసు అనగానే ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే కదండి. అది ఈజీగా చేసుకోవచ్చండి. మటన్ చికెన్ కంటే కూడా ఈజీగా అయిపోతుంది. ఇది వంట రాని వాళ్ళు సైతం ఈజీగా చేసుకోవచ్చండి. తొందరగా అయిపోతుంది, భయపడాల్సిన అవసరం లేదన్నమాట. నెల్లూరు చేపల పులుసు స్పెషాలిటీ ఏంటో కూడా తెలుసుకుందాం. అందులో ఆవాలు వేయడం అన్నమాట స్పెషాలిటీ. ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని దొరగా వేయించుకోవాలన్నమాట. మరి మాడకుండా ఉంటుందన్నమాట. దొరగా వేయించుకోవాలి. నేనైతే అవచేతి చేపల క్లీనింగ్, చేపల పులుసు, మళ్ళీ పేనం పైన తక్కువ ఆయిల్తో చేపల ఫ్రై ఎలా చేసుకోవాలి అనే వీడియోస్ అయితే పెట్టడం జరిగిందండి. ప్లీజ్ చెక్అవుట్ చేయండి. చాలామంది క్రేజీ జోష్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కొత్త ఛానల్ పైన మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. దొరగా వేయించుకున్న తర్వాత అలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. మనమైతే చేపల కూర వండడానికి అనువైన పాత్రను వేసుకోవాలన్నమాట. పాత్ర వేడయ్యాక వెయిట్ చేయాలి. పాత్ర వేడైన తర్వాత తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. నెల్లూరు చేపల పులుసు స్పెషాలిటీ ఏంటి అనేది చూద్దామండి ఈ వీడియోలో. చాలామంది ఏంటి దాని స్పెషాలిటీ అని అనుకుంటారు, చూద్దాము. నెల్లూరు చేపల పులుసుకైతే మనము చింతపండు మంచిగా ముందుగానే పోసుకోవాలన్నమాట. చింతపండు పులుసు ముందుగానే నానబెట్టుకొని ముందుగానే పోసుకోవాలి. చింతపండు పులుసు ఉడికిన తర్వాత, ఒక ఉడుకు ఉడికిన తర్వాతనే మనం చేపల ముక్కలు అనేటివి అనేది వేసుకోవాలండి. మనం అంత సరిపడినంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడెక్కేదాకా వెయిట్ చేసి ఈ లోపలనైతే మనం కావాల్సినవన్నీ ప్రిపరేషన్ అయితే చేసుకుందామండి. దానికోసం ఉల్లిగడ్డలు, టమాటాలు వేసి మిక్సీ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందా లేదా అని అయితే చూద్దాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కితే జీలకర్ర అలా వస్తుందన్నమాట, నురుగలాగా. కాస్త జీలకర్ర వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేద్దాము.
అలా వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి 2 సరిపోతాయండి, వేయకున్నా పర్వాలేదు. 2 చీలికలు వేసుకోవాలన్నమాట. అంతే, మరి బాగా ఏం అవసరం లేదు. మనం గ్రేవీ కోసం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర ముందు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. మనం గ్రేవీ కోసం అయితే రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు టమాటాలు వేసి అలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలాగా సరిపడంత చూసి పట్టుకోవాలండి. 3 కేజీలకు వండుతున్నాను కాబట్టి గ్రేవీ కోసం అయితే ఇలా పట్టాలన్నమాట. చేపల కూరలో ఎంత ఉల్లిపాయలు ఉంటే అంత టేస్ట్ వస్తుందండి. ఇలా టమాటా వేసి మిక్సీ పట్టుకోవాలి. గ్రేవీ కోసం బాగుంటుంది, చిక్కదనం కోసం ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మనం సరిపడినంత చిటికెడు పసుపు వేసుకుందాము. అలా చిటికెడు పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. వీటిలోకి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటేనే బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది చేపల కూర. ఇదే స్పెషాలిటీ అండి. మనం పులుసు ఉడికాకే ముక్కలు వేయడమే స్పెషాలిటీ. ఇది గ్రేవీ పట్టుకోవడం, మిక్సీ పట్టుకోవడం, గ్రేవీ మిక్సీ పట్టుకొని ఇలా వేసుకోవడం, వెల్లుల్లి, అల్లం, వెల్లుల్లి, మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు వేసి అలా కాస్త వేసుకొని మిక్సీ పట్టేసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని అలా కలపాలన్నమాట. అదొక ఉడుకు అయితే ఉడకనిద్దాం మూత పెట్టేసుకొని. ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేపల పులుసు అయితే పోసుకుందాము. అలా ఒక ఉడుకు ఉడికిన తర్వాత మూత తీసేసుకొని పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలండి. లేకపోతే కాస్త పచ్చివాసన వస్తుంది కదా. ఇప్పుడైతే మనం చేపల పులుసు, చింతపండు పులుసు అయితే పోద్దాము. అలా చూసుకుంటూ పోసుకోవాలండి.
అలాగా పోసుకొని ఒకసారి కలిసేటట్టుగా కలపాలి. సరిపడినంత పోయాలన్నమాట. ఒక ఉడకైతే ఉడకనివ్వాలండి చేపల పులుసుని. ఒక ఉడుకు ఉడికిన తర్వాతనే చేప ముక్కలు అయితే వేయాలన్నమాట. అదైతే నేను తీయలేదు. ఒక ఉడుకు ఉడకైతే ఉడకాలి. ఉడికిన తర్వాతనే చేప ముక్కలు వేసుకోవాలన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాతనే చేప ముక్కలు వేసుకోవాలి. బ్రేక్ అవ్వకుండా ఉంటుంది, చేప ముక్కలు విచ్చికపోకుండా ఉంటుంది, అంటకపోకుండా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. వంట రాని వాళ్ళకి సైతం ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఎలా వస్తుంది అన్న టెన్షన్ కూడా ఉండదు. మనం చూసుకొని తగినంత కారం వేసుకోవాలి. చింతపండు పులుసు పోసాం కాబట్టి కాస్త ఎక్కువే పడుతుందండి. మరి లోపలికి పెట్టకుండా పైన పైన కలపాలన్నమాట. ఎక్కువ కలపకూడదు చేపల కూరని. చూడండి, అసలు ముక్కలు అయితే బ్రేక్ అయితే ఎక్కడా కాలేదండి, విచ్చుకపోలేదు. అందుకే చేపల పులుసుకు పులుసు ఉడికాకే చేప ముక్కలు వేయాలండి. ఇదే నెల్లూరు చేపల పులుసు స్పెషాలిటీ అన్నమాట. కారం వేసుకొని ఒక ఉడుకు ఉడికాక చూద్దాం ఎలా ఉందనేది. ఇంకా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతులు ధనియాల ఆవాల పొడి ఉంది కదండి, జీలకర్ర మెంతులు ఆవాలు అన్నమాట. ఆ పౌడరు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకున్న తర్వాత ధనియాల పౌడరు సరిపడినంత వేసుకోవాలన్నమాట. ఇంకా దాని తర్వాత చిటికెడంతా లవంగాలు చెక్క పౌడర్ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. సరిపడినంత చూసి వేసుకోవాలి. ఎక్కువ శాతం చేపల కూర టాస్ వేస్తేనే బాగుంటుందండి. ఇంకా వేయరాని వాళ్ళైతే మీద మీద కలుపుకోవాలి. ఇది ఎక్కువ శాతం ఏం బ్రేక్ అవ్వదండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి అటు ఇటు కదలపాలి.
కలిసేటట్టుగా చూడండి, ఎక్కడ బ్రేక్ అయితే అవ్వడం లేదు. ఎలా ఉన్నదో అలాగే ఉందండి. కానీ ఎక్కువ కలపకూడదు, ఒక ఉడుకు ఉడకనివ్వాలి. ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత ఎలా ఉందనేది చూద్దాము. ఫైనల్గా నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. చేప ముక్కలు అయితే ఎక్కడ బ్రేక్ అవ్వడం లేదండి. చూడండి, ఈ పీసెస్కి ఆ పీసెస్ ఉందన్నమాట. ఫైనల్ స్టేజ్ ఇదన్నమాట. వండరాని వాళ్ళు సైతం ఈజీగా చేసుకోవచ్చు నెల్లూరు చేపల పులుసు. ఇదేనండి వీడియో. చాలామందికి నచ్చుతుందని అనుకుంటున్నాను. Crazy Jyosh YouTube channel please subscribe చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది. ఎలాంటి వీడియోలు పెట్టాలి అనేది కామెంట్లలో చెప్పండి. ఎక్కడ బ్రేక్ అయితే అవ్వడం లేదు చూడండి. సూపర్గా ఉండింది. Thank you so much.